కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బోలో లక్ష్మీ మయ్యా కీ జై. ఇది బేలు అని చెప్పంటారు, బెలువ అని కూడా అని చెప్పంటారు. బెలువవనం అన్న బేలువనం అన్న ఒకటే. ఇది లక్ష్మీదేవి యొక్క శాశ్వతమైనటువంటి స్థానం. దీని పక్కనే యమునా నది ఉంది. యమునా నది అవతల భగవంతుని యొక్క దివ్యమైనటువంటి ఆ రాసలీల జరిగేటువంటి Vamsi vatam మనం ఇప్పుడే చూసుకొని వచ్చాం. అక్కడికి వెళ్ళాలంటే లక్ష్మీదేవికి ఆ అనుమతి లేక ఇక్కడ ఉండింది. ఇక్కడ ఉండి కృష్ణుడి యొక్క లీలల్లో ప్రవేశం కోసం అని చెప్పేసి ప్రార్థన చేసి ఈ చెట్టు కింద ఏదైతే వటవృక్షం మనం చూస్తున్నామో ఇది ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం వృక్షం అది. ఆ వృక్షం కింద లక్ష్మీదేవి కూర్చొని ఇక్కడ కృష్ణుడి కోసం తపస్సు చేయడానికి గాను బ్రజవాసులను ప్రార్థన చేసింది. ఎందుకనంటే బృందావనంలో ప్రవేశం కావాలి అని అంటే ఖచ్చితంగా బ్రజవాసులకి అనుమతి ఉండాలి. ఎందుకంటే బ్రజవాసులు అత్యంత శక్తివంతమైనటువంటి ఆ భగవంతుణ్ణే వాళ్ళు ఇక్కడ రప్పించారు. భగవంతుడితో ఆడుకున్నారు, భగవంతుడితో చక్కగా పాటలు పాడారు. ఏమి సో భగవంతుడితో వాళ్ళు ఆడి పాడి అలసి సొలసి కలసి కలహించి భగవంతునితో అంత అద్భుతమైనటువంటి లీలలు చేశారు. కాబట్టి వీళ్ళ అనుగ్రహం ఉంటే భగవంతుడి అనుగ్రహం వస్తుంది అని చెప్పేసి ప్రపంచమంతా లక్ష్మీదేవికి మొక్కుతారు. ఇక్కడ లక్ష్మీదేవి బ్రజవాసులకి ప్రార్థన చేస్తుంది, కృష్ణుడి లీలల్లో నాకు అవకాశం కలిగించమని చెప్పి. ఇదే మనకి బృందావనం చరిత్రలో గొప్పతనం ఏంటంటే సంవత్సరానికి ఒకసారి బ్రజవాసులు ఇక్కడికి వచ్చి they bless Lakshmidevi,
బ్రజవాసులే
they bless Lakshmidevi so that you will get permission to enter into Krishna Leela. బ్రజవాసులు ఇక్కడ దీవిస్తారట. సో ఏమంటే దాని అర్థము, బ్రజవాసులకి ప్రపంచమంతా దేనికోసం అయితే పరిగెడుతుందో డబ్బు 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 అని, బ్రజవాసులకి దానితో పని లేదు. మరి ఆ లక్ష్మీదేవి ఎవరినైతే సేవిస్తూ ఉందో, ఎవరి లీలల్లో అయితే ఉండాలని కోరుకుంటూ ఉందో వాళ్ళతో పని. ఎవరు? కృష్ణుడితో. సో అందుకని వాళ్ళు ఎప్పుడు కృష్ణుడికి సేవ చేయాలనుకుంటారు, కృష్ణుడితోనే ఉండాలనుకుంటారు. ఆ కృష్ణుడి యొక్క లీలలోనే వాళ్ళు ఆనందాన్ని పొందుతారనమాట. సో ఇది మనకి ఇండికేషన్. సో అందుకనే గోపీ గీతంలో మనకి ఫస్ట్ శ్లోకం అదే ఉంటుంది. గోపీ గీతంలో ఏమని? జయతి తేదికం జన్మనా బ్రజ శయత ఇందిరా శాశ్వదత్రహి. శయత ఇందిరా, ఇందిరా మీన్స్ లక్ష్మి, ఇందిరా అంటే లక్ష్మీదేవి, శాశ్వతత్రహి శాశ్వతంగా లక్ష్మీదేవి ఇక్కడ కొలువు ఉంటుందంట. ఎందుకనంటే కృష్ణుడి యొక్క లీలల్లో పాల్గొనడానికి. వైకుంఠంలో లక్ష్మీదేవికి ఎప్పుడు నిత్యము ఆమెకు ఒక సేవ ఉంది. ఏ సేవ అది?
పాదసేవ.
ఆ ప్రేమతో శ్రీ సతీ పిసికెడి పాదము అన్నమాచార్య చెప్పినట్లు అలాంటి పాదసేవ కలిగిన లక్ష్మీదేవి ఇక్కడికి వచ్చి కృష్ణుడి యొక్క లీలలో సేవ కావాలని కోరుకుంటూ ఉంటుంది. అది ఈ బేలువనం యొక్క ప్రత్యేకత. లక్ష్మీదేవి శాశ్వతంగా ఇక్కడ బ్రజవాసులకి ప్రార్థన చేస్తుంది. చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం అన్నమాట. సంవత్సరానికి ఒకసారి బ్రజవాసులు వస్తారు ఇక్కడికి, ఒక పండుగ ప్రత్యేకంగా ఫెస్టివల్ రోజున. They bless Lakshmi that you get you should get the entrance into Krishna Leela అని చెప్పేసి.
Prabhuji, ఎందుకని వైకుంఠం వదిలి అదే కృష్ణుడి లీలలో పాల్గొనాలనుకుంది లక్ష్మీదేవి?
ఈ కృష్ణ లీలలో ఉన్నటువంటి గొప్పతనం చూసిన నా పరీక్షిత్ మహారాజు భాగవతం వినేటప్పుడు చెప్తాడనమాట శుకదేవ్ గోస్వామి. ఏమనంటే నా లేబిరే నా లేబిరే నా లేబిరే, అర్థం ఏంటంటే లభించలేదు ఈ భాగ్యం బ్రహ్మకి, లభించలేదు ఈ భాగ్యం శివుడికి, లభించలేదు ఈ భాగ్యం స్వయంగా అర్ధాంగిని అయిన లక్ష్మీదేవికి కూడా. ఏ భాగ్యం? యశోదమ్మ కృష్ణుణ్ణి చక్కెరోటికి బంధించేటువంటి భాగ్యం. అంత సన్నిహితమైనటువంటి లీలలు ఇక్కడ జరిగాయి కాబట్టి ఇలాంటి లీలల్లో పాల్గొనాలనేటువంటి ఆ ఒక ఆశ, ఆకాంక్ష లక్ష్మీదేవికి కలిగింది. ప్రవేశించడం కోసం సహజంగా అందరికీ కూడా ఆసక్తి. దేవతలందరూ కూడా ఈ లీలలో పాల్గొనాలనుకుంటారు, అలా అనుకుంటారు కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఏమి ఇంద్రుడు చంద్రుడు వాళ్ళు కూడా ఒకసారి కృష్ణ లీలలో పాల్గొనాలని వచ్చారు, వచ్చినా వాళ్ళ వల్ల కాలేదు. భగవంతుడు కదా, భగవంతుడి లీలలో భగవంతునితో ఎలా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు కూడా భయభక్తులతో ఉంటారు. సో అట్లా ఏమంటే ఇక్కడ కృష్ణ లీలలో పాల్గొనాలని లక్ష్మీదేవి అనుకుని సదా ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటుంది. దీనిలో ఇంటర్నల్ మీనింగ్ ఏంటంటే అంతరార్థము, మనము ధనం కోసం అందరూ లక్ష్మీదేవికి ఇలా మొక్కుతారు, కానీ లక్ష్మీదేవి కృష్ణ ప్రేమ కోసం, భగవత్ ప్రేమ కోసం ఇక్కడ లక్ష్మీదేవి బ్రజవాసులను మొక్కుతుంది. ఎందుకని? బ్రజవాసుల దగ్గర ఉన్న ధనం ఏంటి?
భక్తి.
కృష్ణ ప్రేమ, భగవత్ ప్రేమ అనే ధనం ఉంది వాళ్ళ దగ్గర. ఏమి గోలోకేర ప్రేమ ధన హరినామ సంకీర్తన. గోలోకంలో ఉండే ఆ ప్రేమధనం ఈ భూలోకానికి ఎలా వచ్చింది? హరినామ సంకీర్తన రూపంలో వచ్చింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ గోలోకంలో ఉన్న ప్రేమధనం నిండుగా కలిగి ఉన్న వాళ్ళు ఎవరు ఈ ప్రపంచంలో? బ్రజవాసులు. సో అందుకని బ్రజవాసుల దగ్గర ఆ ప్రేమధనం కోసం అందరికీ ధనాన్ని ఇచ్చే లక్ష్మి లక్ష్మీదేవి ఇక్కడికి వచ్చి ఆ ప్రేమధనాన్ని అడుగుతుంది. అందుకని మనం అర్థం చేసుకోవాలి, నిజమైన ప్రేమధనం ఏది? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. శ్రీ శ్రీ రాధా గోవింద భగవానికి, శ్రీ శ్రీ పద్మావతి బాలాజీ భగవానికి, శ్రీ లక్ష్మీ మయ్యాకి, శ్రీల ప్రభుపాదికి, నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి.